మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో శుక్రవారం పలు కార్యక్రమాలకు విచ్చేసిన నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ cmr చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకం పేదింటి ఆడబిడ్డలకు ఒక వరమని, గత పాలకులు ఏ విధంగా భ్రష్టు పట్టించారో మీకు తెలుసు అని అన్నారు. ఎన్నికలు గడిచిన ఎనిమిది నెలలు కావస్తున్నా మా సొంత డబ్బులు పెట్టి పలు అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు.
మరి మీకు తెలుసు, గత పదేళ్ళు గత పాలకులు ఏ విధంగా మరి మన మెదక్ని మన శంకరంపేటని భ్రష్టు పట్టించారో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు అవుతా ఉన్నాయి. ఎనిమిది నెలలు అయిపోయినాక కూడా మా సొంత డబ్బులు పెట్టి మరి కార్యక్రమాలు, మన అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అంటే అంటే నేను ఆ రోజు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పా అని చెప్పి. అంటే ఎన్నికల ముందు కూడా అవే సేవా కార్యక్రమాలు చేసినాం, ఎన్నికల తర్వాత కూడా మరి మా సొంత డబ్బులతోటి వాళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఎన్నికల తర్వాత ఎవరైనా జేబులోకి వెళ్ళి రూపాయి తీస్తారా తల్లి? రూపాయి తీస్తారా? ఎన్నికల తర్వాత ఓట్లకు ఇస్తారు, మళ్ళీ గాయమవుతారు. మేమేమో ఎన్నికల తర్వాత కూడా మా సొంత డబ్బులతో మరి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది మీరు గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి కోరుతా ఉన్నాం. అదే కాకుండా మరి మన శంకరంపేట మండలికి దాదాపు దాదాపు యాభై యాభై కోట్లు పెట్టి మరి అలా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. అదే మరి ఇంతకు ముందు మరి పదేళ్ల నుంచి government government medical college government medical college అని చెప్పి చెప్పి వచ్చింది ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.